ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని తెలంగాణ చౌరస్తాలో గల జయశంకర్ సార్ విగ్రహానికి తెలంగాణ కాంగ్రెస్ కిసాన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోరంచు శ్రీకాంత్ రెడ్డి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. జయశంకర్ సార్ అమర్ రహే అంటూ నినాదాలు చేస్తూ ఆయన చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. జయశంకర్ సార్ ఉన్నత విద్యావంతుడిగా, ప్రొఫెసర్గా ఎంతో మంది జీవితాలను మార్చిన వ్యక్తి అని, తన జీవితమంతా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పోరాడిన మహోన్నతమైన వ్యక్తి అని కొనియాడారు. ఆయన చూపిన మార్గంలో మనం నడవడం ద్వారా, తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధిపరచడం ద్వారా ఆయనకు నిజమైన నివాళులు అర్పించగలమని, యువత ఆయనను ఆదర్శంగా తీసుకుని జీవితంలో ఉన్నతంగా ఎదగాలని ఆకాంక్షించారు. ఆచార్య జయశంకర్ సార్ తెలంగాణకు చేసిన సేవలు ఎన్నటికీ మరవలేనివని, ఆయన చూపిన మా సన్మార్గంలో మనం నడవాలని, ఆ మహోన్నతమైన వ్యక్తికి మనం ఇచ్చే ఘన నివాళి ఇదే అని అన్నారు.
బ్రాహ్మణులకు, విశ్వకర్మ సంఘ సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా శ్రమజీవుల జీవితాన్ని కళ్ళకు కట్టిన అక్షరయోధుడు, ఉద్యమానికి పాటుపడిన కలం వీరుడు శ్రీ గూడ అంజయ్య గారి వర్ధంతి సందర్భంగా కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున ఘన నివాళులు అర్పిస్తున్నాం.